Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, చిన్నపిల్లలు ఆటలు ఆడుకునేటప్పుడు ఏదన్నా వాళ్ళకి నచ్చినట్టు రాకపోయినా లేదా వాళ్ళు రివర్స్లో వచ్చినా తూచ్ తూచ్ నేను మళ్ళీ మొదటి నుంచి మొదలెట్టాలంటారు, లేదా తొండాట అంటారు.
అవును.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే anchorsyamala ఈవిడది తీసుకుంటే రీసెంట్గా చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసింది మన ఎన్నికల టైంలో. ఆమె స్థాయిని దాటి Chandrababu naidu గారిని కానీ Pawan Kalyan గారిని కానీ పరుష పదజాలం ఉపయోగించి ఘోరంగా అబ్యూజ్ చేసింది. రిజల్ట్స్ వచ్చిన వెంటనే నన్ను క్షమించండి, ఎవరు నన్ను ఏమని అనద్దు. నాకు అర్థం కాంది, జగన్మోహన్ రెడ్డి గెలిచి ఉండుంటే కూడా ఈవిడ ఇలా అనేదా? పోని ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఈ ముఖ్యత ఎన్నికలు అయిపోయిన తర్వాత కేవలం ఎలక్షన్ కోసం చేశాను, ఎవరన్నా తప్పు అయితే క్షమించండి అని చెప్పుంటే ఇంకా హుందాగా ఉండేదేమో కదా. ఇటువంటి వాళ్ళు ఎలా చూడాలండి వీళ్ళంటే? తాము క్షమాపణ చెప్పాం కాబట్టి ఎవరూ ఏమీ అనకూడదు అనుకుంటున్నారా, లేకపోతే ఎవరో ఏదో ఒకటి చేస్తారు కాబట్టి ముందుగా క్షమాపణ చెప్పేసి తప్పించుకుందాం అనుకుంటున్నారా? ఎలా చూడాలి వీళ్ళది?
అంటే ఒక రకంగా అండి, ఒక సినిమా ప్రమోషన్ చేసినట్టు అనుకున్నారు, ఒక రాజకీయాలకు సంబంధించిన ప్రమోషన్ చేయటం అనేది. ఇప్పుడు ఆమె యాంకరింగ్ చేస్తుంది శ్యామల. మామూలుగా సీరియల్స్ లో అసలు ఆమె ప్రస్థానం సీరియల్స్ లోంచి వచ్చింది. తర్వాత కాస్త గోదావరి జిల్లాల అమ్మాయి కాబట్టి మంచి కాస్త వాక్శుద్ధి అది ఉంది. సరే, సీరియల్స్ లో చేసింది. సీరియల్స్ లో చేసేటప్పుడు కూడా ఫస్ట్ సీరియల్ అప్పుడు కూడా ఆ ప్రొడ్యూసర్ మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకు చాలా ఇబ్బంది పడ్డారు ఆ అమ్మాయితోటి. అసలు మేము ఆ అమ్మాయి మీద కంప్లైంట్ చేస్తాము అది ఇదేనని, మళ్ళీ ఎందుకులే మనకి ఫస్ట్ సీరియల్, ఆ అమ్మాయికి ఫస్ట్ సీరియల్, గొడవలు ఎందుకులే అని చెప్పి వదిలేశారు. అంటే ఆది నుంచి ఆమెది కాస్త వివాదాస్పదమైన మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. అంటే ఈ యాంకర్లకు ఎలా ఉంటది అంటే, మనం ఒక 1000 మందికి, ఒక 2000 మందికి, ఒక 3000 మందికి మనం అడ్రస్ చేస్తున్నాం కాబట్టి మనకేవో ఒక 2 కొమ్ములు, 4 కిరీటాలు, చాలా భుజకీర్తులు ఇవన్నీ ఉన్నాయని నమ్ముతారు వాళ్ళు. అంటే వాళ్ళని వాళ్ళు అలా ప్రమోట్ చేసుకుంటేనే వాళ్ళు ఆ యాంకరింగ్ బాగా చేయగలుగుతారు. అంటే వాళ్ళని వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళని మించి నమ్ముకుంటారు వాళ్ళు. నమ్ముకుని యాంకరింగ్ చేసేసి మంచి జోకులో, కుళ్ళు జోకులో, చెత్త జోకులో ఏవో వేసేసేసి ఆ వచ్చిన వాళ్ళందరినీ ఉర్రూతలు ఊగించేసేసి వాళ్ళు ఏవో విజిల్స్ చేస్తారు, అరుపులు కేకలు. ఆమె ఏమనుకుంటారంటే ఈ చాలా మంది యాంకర్లు అంటే కొంతమంది క్వాలిటీ ఉన్న, ఇప్పుడు మనం కొంతమంది యాంకర్ల గురించి మనం ఎందుకు మాట్లాడుకోము, ఇలాంటి వాళ్ళని ఎందుకు మాట్లాడతామంటే ఇందుకే ఏవో చెత్త జోకులు వేసేసేసి ద్వంద్వార్థపు మాటలు మాట్లాడేసేసి ఆ వచ్చిన వాళ్ళందరూ కాస్త అరుపులు కేకలు వేయగానే అబ్బో మనకి అసలు చాలా ప్రతిభ ఉంది మనకి అని అనుకుని ఈ వీళ్ళంతా వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ పైకి రావాలనుకోవటానికి ఎన్ని నీచమైన పథకాలు వేస్తారో చాలా మందికి తెలుసు. సరే, ప్రస్తుతానికి వస్తే ఈ శ్యామల, సరే ఆమె ఏదో సీరియల్స్ లో యాక్ట్ చేసుకుంటుంది, అడపాదడప సినిమాలో చేసింది, అలాగే బిగ్ బాస్కి వెళ్ళింది. బిగ్ బాస్ లో అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మధ్యలో ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చింది. ఆ వెళ్ళేటప్పుడు కూడా చాలా అసలు ఎంతంటే చిన్న పిల్లాడిని వదిలిపెట్టి వెళ్తుంది. ఆమె ఏదో పిల్లల్ని వదిలిపెట్టి సైన్యంలోకి వెళ్ళినట్టు బిల్డప్ ఇచ్చేసేసి మొత్తం బిల్డప్ స్టోరీ అన్నమాట. ఆది నుంచి బిల్డప్ స్టోరీ. సరే అయిపోయిన తర్వాత ఆమె బిగ్ బాస్కి వెళ్ళింది, వచ్చింది. ఆ తర్వాత ఆమె భర్త ఒక మహిళని చీట్ చేసి ఏదో ల్యాండ్ విషయంలో ఆమెకు షేర్ ఇస్తానని చెప్పి ఒక ఏదో ఒక క్లబ్ పెడుతూ, ఒక ఫామ్ హౌస్ క్లబ్ ఏవేవో చేస్తూ ఆమె దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు దఫాల వారీగా. కానీ అగ్రిమెంట్ మట్టుకు తనకిన్ను ఇంకొక మహిళకి ఉన్నది అని ఆమె ఆరోపిస్తూ ఆమె కేసు పెట్టింది పోలీస్ స్టేషన్కి వచ్చి. సరే, ప్రాథమిక సమాచారం చూశారు. చూసిన తర్వాత అంచనాల ప్రకారం, ఆధారాల ప్రకారం అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. అయితే ఈ వివాదంలో ఒక మహిళ ఇచ్చిన కంప్లైంటే కాకుండా ఆ ల్యాండ్ ఓనర్తో కూడా ఏవో అతనితో కూడా ఏదో తేడా వచ్చింది, అతను కూడా అగ్రిమెంట్ల విషయంలో నన్ను మోసం చేశాడు ఇతను అని చెప్పి చెప్పటం జరిగింది. సరే, ఆ సందర్భంలో ఈవిడ ఆ మహిళని విమర్శిస్తూ భర్తను వెనకేసుకొచ్చుకుంటూ మీడియాలో మాట్లాడింది. అదే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ కేసులో నుంచి ఇంకా బయట పడలా వాళ్ళు. అయితే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయి అన్నట్లుగా ఇప్పుడు ఈమె ఎవరైతే జగనన్న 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 అని భజన చేస్తుందో ఆ అన్నకి కేసులు కొత్త కాదు, ఆ అన్నకి జైలు కొత్త కాదు. 16 నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద వచ్చిన అన్న మరి కొంచెం ఇంకొంచెం మనం ముందుకెళ్ళి మాట్లాడుకుంటే అసలు కులం గురించి మాట్లాడొద్దు మాట్లాడొద్దు అనుకుంటానే మాట్లాడాల్సి వస్తుంది. ఈమె భర్త కూడా, సదరు భర్త కూడా రెడ్డి సామాజిక వర్గం. సరే, ఇద్దరు కలిసి కండువాలు కప్పుకున్నారు, భార్య భర్త ఇద్దరు వెళ్ళి ఈవిడ్ని ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీరు మీ పథకాలని చెప్పి, మీరేం చేశారో ప్రజలకి చెప్పి మీరు ఓట్లు అడిగుంటే బ్రహ్మాండంగా ఉండేది. ఆ రోజు శ్యామలని ఇంటర్వ్యూకి పిలిచి ఒక పిట్ట కథ, ఒక వెర్రి కథ, ఒక పిచ్చి కథ చెప్పించిన వైను ఉంది చూసారా? ఛానల్ వాళ్ళది కానీ, యాంకర్ది కానీ, శ్యామలది కానీ, ముగ్గురు భాగస్వామ్యం ఉంది దీంట్లో. ముగ్గురిది తప్పే ఇక్కడ. ఎందుకంటే ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో, ఛానల్ వాళ్ళు కావచ్చు, యాంకర్ కావచ్చు, శ్యామల కావచ్చు, మీరు అవునన్నా కాదన్నా ఒక 14 ఏళ్ళు సీఎంగా చేసిన వ్యక్తి. అలాగే మీరు మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ప్రపంచంలో ఆయనకి ఏ ఖ్యాతి ఉందో ప్రపంచం మొత్తానికి తెలుసు. నేను Chandrababu naidu గురించి స్పెషల్గా నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు, అన్నీ చూశారు. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడితే దేశ దేశాల్లో ఆ అరెస్టును ఖండిస్తూ ప్రదర్శనలు జరిగాయి, నిరసనలు జరిగాయి, మరి హైదరాబాద్లోనూ జరిగాయి. అలాగే ఒక లైవ్ కన్సర్ట్ జరిగింది. దానికి కృతజ్ఞత పూర్వక సభ అని పెట్టుకొని చేశారు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మాట్లాడుకునే మాటల్ని బతికుండగానే వినటం అనేది అది ఒక అపూర్వమైన విషయం. నేను అది CBN Chandrababu naidu గారికే అనే కాదు, ఎవరికైనా సరే చచ్చినోడి కళ్ళు చారడు అంటారు. కానీ బతికుండగా కూడా చారడి కళ్ళు చేసుకున్న వాళ్ళ గురించి నువ్వొచ్చి గుడ్డుని గుడ్డొచ్చి పిల్లొచ్చి గుడ్డుని, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టు నువ్వు అసలు ఆ తోడేలు కథని వాళ్ళు చెప్తే చెప్పారు, ఇది మాట్లాడు అని చెప్పి చెప్పారే అనుకో, ఆ కథని నువ్వంతా ఏదో పురాణ కాలక్షేపం చేసినట్టు చెప్పటం ఎంతవరకు కరెక్ట్? అసలు అసలు నీకు అసలు నీకున్న రాజకీయ అనుభవం ఏంటి? నీకున్నది కేవలం యాంకర్ శ్యామల నీ పేరు అంతే. నువ్వేమి ఒక పార్టీలో నీకు ఒక పదవి లేదు, అలాగే నీకు రాజకీయాల్లో నీకేమీ సంబంధం లేదు. ఇప్పుడు వీళ్ళు ఛాన్స్ దొరికితే ఏమంటారంటే, ఒక కార్పొరేటర్గా కూడా గెలవలేనోడివి అని మాట్లాడతారు. మరి ఈ అమ్మాయి ఒక కార్పొరేటర్గా కూడా గెలవని అమ్మాయి అసలు రాజకీయాల గురించి ఏం మాట్లాడుతుందండి? పోని నువ్వు ఇప్పుడు జెండా కప్పుకున్నావు, కండువా కప్పుకున్నావు, ఓకే సంతోషం, ఎవరికైనా ఏ పార్టీలోనే చేరే హక్కు ఉంది. మరి అన్నప్రాసన రోజే ఆవకాయ ఎందుకమ్మా నీకు? ఇప్పుడు నీకు ఆవకాయ ఘాటు నషాలానికి అంటింది, అంటబట్టే నువ్వు ఈ విధంగా సారీలు చెప్పేదాకా వచ్చావు. అసలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు ఏం చెప్పావు? వంగా గీత అసలు ఏంటి అసలు ఆ వంగా గీత గారికి? నిజమే, వంగా గీత గారికి రాజకీయ వ్యవహారం ఉన్నమాట వాస్తవం. ఆమె జెడ్పీటీసీగా గెలిచింది, ఎమ్మెల్యేగా గెలిచింది, ఎంపీగా గెలిచింది. ఆమెకు మంచి రాజకీయ జీవితం ఉంది, ప్రజల్లో పలుకుబడి ఉంది, కాదని ఎవరు అనట్లా. కానీ నువ్వు చెప్పే విధానం చూస్తే అసలు ఇంకేముంది, గీతక్క గెలిచిపోతుంది అంతే అని చెప్పావు. సరే, నువ్వు క్షేత్రస్థాయిలో తిరిగావు, చెప్పావు, నీ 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 ప్యాకేజీకి తగ్గట్లు నువ్వు మాట్లాడావు, అంతా బాగానే ఉంది. కానీ ఆ పార్టీకి కూడా కొంచెం బుద్ధి ఉండాలి. ఎవరి మీదకి ఎవరిని ప్రయోగిస్తున్నాం? ఈ పిల్లకాకిని తీసుకొచ్చి మాట్లాడించటం అనేది ఎంతవరకు సబబు అనుకుంటున్నారు మీరు? సరే, వాళ్ళు అడిగారు, వాళ్ళు ప్యాకేజ్ ఇస్తానన్నారు. అసలు నీకంత డబ్బులు కాసిపడి నువ్విలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అసలు? ప్రతి ఒక్కళ్ళు రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు అతీతంగా ఆ రోజున శ్యామల చెప్పిన కథ విని చాలా మంది వ్యతిరేకించారు ఆ విషయాన్ని. ఏంటిది అసలు ఈ వైఎస్ఆర్ పార్టీ ఇంతకు దిగజారుతుందా మరి అసలు? మరి ఇలానా మాట్లాడిచ్చేది? అసలు రాజకీయాల్లో ఒక విలువలు కానీ, ఒక తారతమ్యాలు కానీ, హోదాలను బట్టి, వాళ్ళ పార్టీల్లో వాళ్ళు నిర్వహించే పదవులను బట్టి మాట్లాడుతున్నారా వీళ్ళు? లేకపోతే ప్రజాదరణ ఉన్న ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి ఈ విధంగా ప్రచారాలు చేయించుకుంటున్నారా అంటే అది వైఎస్ఆర్ పార్టీకే తగింది ఈ శ్యామలను తీసుకురావటం. అంటే తప్పులు చేస్తూ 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 శిశుపాలుడు 100 తప్పులు అంటారు చూసారా? ఈ వైసీపీ పార్టీ 100 తప్పులు కాదు, 1000 తప్పులు చేసింది.
అసలు మీడియాలో కాస్త పలుకుబడి ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి ఛానల్స్లో కూర్చోబెట్టి వాళ్ళతోటి ఇంటర్వ్యూలు చేయించి అసభ్యకరంగా అసందర్భంగా మాట్లాడించడం అంటే ఆ పార్టీకే చెల్లిపోయింది. అసలు రాజకీయాల్లో స్వచ్ఛందంగా రావాలండి ఎవరైనా మాట్లాడటానికి. ఇలా ప్యాకేజీలు తీసుకుని వచ్చేవాళ్ళు ఇలాగే ఉంటది. వాళ్ళ బలం ఏంటో వాళ్ళకి తెలియదు, వాళ్ళ బలహీనత ఏంటో వాళ్ళకి తెలియదు, మనం ఎవరి గురించి మాట్లాడుతున్నామో వాళ్ళ సత్తా ఏంటో వీళ్ళకి తెలియదు. ఇప్పుడు Chandrababu naidu గురించి, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి శ్యామలకి ఏం తెలుసు, ఎంత తెలుసు? పోనీ ఆమెను ఇంటర్వ్యూ చేసిన ఆవిడకి బాగానే తెలుసు. ఎందుకంటే ఆమె 20 ఏళ్ల నుంచి, దాదాపు 22 ఏళ్ల నుంచి నాకు గుర్తున్నంత వరకు TV9లో మొదటి రంగప్రవేశం ఆవిడది. ఆవిడకి తెలియాలిగా. అసలు CBN ఇప్పుడు Chandrababu naidu అనబడే వ్యక్తి రాజకీయ జీవితం అంత లేదు వీళ్ళ జీవితం మొత్తం. ఒక రాజకీయ నాయకుడు ఇన్ని సంవత్సరాలు ప్రజల్లో ఉండటము, ఓడిపోయినా గెలవటము, గెలిచినా ఓడిపోవటము, పడిలేచిన కెరటంలాగా ముందుకెళ్ళటము అనేది వైఎస్ఆర్ కూడా అంతే, చాలా తక్కువే. మామూలు రాజకీయ జీవితం కాదు ఆయనది. మరి అలాంటి రాజకీయ జీవితాలు ఉన్న వాళ్ళ గురించి అసలు రాజకీయాలంటే ఏంటో తెలియంది. ఇదేమన్నా రాజకీయం అంటే అదొక ఫ్యాషనబుల్ జాబ్ అనుకుంటున్నారా వీళ్ళు, లేకపోతే ఒక ర్యాంప్ వాక్ అనుకుంటున్నారా, క్యాట్ వాక్ అనుకుంటున్నారా? మోడలింగ్ చేయటం కాదండి రాజకీయ జీవితం అంటే. మరి వీళ్ళు ఎందుకు ఇంత దుస్సాహసానికి ఒడిగట్టారు అంటే కేవలం డబ్బు, డబ్బు కావాలి. అయితే సరే మాట్లాడారు, అయిపోయింది. మాట్లాడిన తర్వాత ఈ అందితే జుట్టు అందకపోతే కాళ్ళు వ్యవహారం దేనికి? నన్ను క్షమించండి అని మాట్లాడటం దేనికి? నువ్వు ఎప్పుడు మాట్లాడాలంటే ఈ క్షమించండి, నా జోలికి రాకండి, నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అని ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా. ఏ రోజైతే నువ్వు ఆ పెట్ట కథ పిల్ల కథ చెప్పావో Chandrababu naidu గురించి, ఆ రోజు మీడియా మొత్తం, సోషల్ మీడియా మొత్తం నీ మీద విపరీతమైన ట్రోలింగ్ చేసింది. నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని. అంటే ఇది ఆషామాషిగా ఎవరు పడితే వాళ్ళు ర్యాండమ్గా పెట్టిన మెసేజ్లు కాదు ఇది. చాలా మంది వ్యతిరేకించారు దాన్ని. ఆ రోజు నువ్వు తెలుసుకుని ఉండాల్సింది, నా పరిధి ఇది, నా పరిమితి ఇది. నేను ఊరికే ఫ్యాషన్ డాల్ లాగా వచ్చి చెయ్యి ఊపేసేసి మెడలో ఒక కండువా వేసుకొని మా బులుగు పార్టీకి ఓటేయండి అని చెప్పి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది.
నీ అన్న ఏం చెప్పాడో, జగనన్న ఏం చేశాడో నువ్వు ప్రజలకు వివరించి వెళ్ళిపోతే బాగుంటుండేది. నీ క్యాంపెయినింగ్ అంతవరకే. కానీ నువ్వు ఏదో రోడ్డు పైన మ్యాన్ హోల్ తీసేసిన డ్రైనేజీ లాగా మాట్లాడితే ఎట్లా కుదురుతుంది? ఆ మ్యాన్ హోల్ తీసిన డ్రైనేజీకి నీ నోటికి ఏమన్నా తేడా ఉందా? ఇలా మాట్లాడావు కాబట్టే నువ్వు నన్నేం చేస్తారు అనే భయం వేసి నీకు నువ్వు వెంటనే కాళ్ళబేరానికి వచ్చేసావు. నీకెందుకు అంత భయం దేనికి? నువ్వు సింపుల్గా నువ్వేం చేయాల్సిందంటే, నీ మీద ట్రోలింగ్ వస్తుంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాల్సిందే. చేసి ఈ రోజుకి నేను ఈ వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నాను, నాకు వాక్ స్వాతంత్ర్యం ఉంది, నా స్వాతంత్ర్యం ప్రకారం నేను మాట్లాడాను, దీనిపైన ఏదైనా సరే నేను నిలబడ్డాను అని చెప్పుంటే గనక శభాష్ శ్యామల అని ఉండేవాడు. కానీ నువ్వు ఈ విధంగా పోలీస్ కంప్లైంట్ లాంటివి చేయకోకుండా నాకు బెదిరింపు కాల్స్ వచ్చేస్తున్నాయి అని బుడిబుడి రాగాలు తీయడం ఉంది చూసారా? ఇది మరి ఇప్పుడు ఎవరు వస్తారమ్మా నీకోసం? 5 సంవత్సరాల నుంచి నోటికి పని చెప్పి నానా హంగామా చేసిన శ్రీరెడ్డికే దిక్కు దివాణం లేదు. ఇప్పుడు ఆవిడ పెడబొబ్బలు పెడుతుంది, ఏడ్చి పెడబొబ్బలు పెడుతుంది, నా ప్రాణానికి రక్ష ఎవరు ఎవరు అన్నా, కనీసం నన్ను మీ పార్టీ అని కూడా చెప్పుకోలేదు మీరు, నేను మీ పార్టీ దాన్ని అని కూడా చెప్పుకోలేదు, కనీసం నాకు ఒక మినిమం రక్షణ ఉండేది, ఇప్పుడు నా గతి ఏంటి అని పొడపప్పులు శోకాండాలు తీస్తుంది ఆమె. ఆమెకే దిక్కులేదు, నీకేంటి? ఏమంటారు వాళ్ళు సింపుల్గా, నీకు డబ్బులు ఇచ్చాము, స్క్రిప్ట్ నచ్చకపోతే నువ్వు ఆ రోజు మాట్లాడండాల్సింది అని అంటారు. పోనీ ఇదంతా ఓ పక్కన పెట్టేద్దాం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అనుకోండి, వీళ్ళ విన్యాసాలు ఎలా ఉండేవి? గెలవక ముందే ఇన్ని విన్యాసాలు చేసిన వాళ్ళు గెలిస్తే ఇంకెన్ని విన్యాసాలు చేశారు? కొంచెము పక్క పార్టీలను చూసి నేర్చుకోండి. అసలు మీ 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 పని ఏంటి? సినిమా రిలీజ్ ఫంక్షన్లకి యాంకరింగ్ చేసుకుంటా ఉండేవాళ్ళు యాంకరింగ్ చేసుకుంటా ఉండండి, అంతేగాని ఇలాంటి వాటిల్లోకి వచ్చి మీకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో మీరు ఈ విధంగా చేసి ఈ విధంగా మీరు ఇరుక్కోనక్కర్లేదు. ఆ వేళ అంత నాలుగు పొడుగులు మాట్లాడాల్సిన పని లేదు, ఇవాళ ఇంత కాళ్ళబేరానికి రావాల్సిన అవసరం కూడా లేదు. అందుకని ఎవరి పరిధులు పరిమితులు వాళ్ళు తెలుసుకుంటే మంచిది అని హెచ్చరించుతున్నా శ్యామల్ని.